Garuda Express, an international courier service.
Power star Pawan Kalyan, Renu Desai విడిపోయినా వారిద్దరూ అవసరం వచ్చినప్పుడు కలుస్తుంటారు. పిల్లల పుట్టినరోజు వేడుకలకు Renu Desai ఇంటికి వెళ్లి తన కూతురు, కుమారుడితో గడుపుతుంటాడు పవన్. వైవాహిక జీవితంలో విభేదాలు ఉన్నా వ్యక్తిగతంగా పవన్, రేణు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అని చెప్పుకుంటారు. గత కొద్ది కాలంగా పవన్ నుంచి విడిపోయి దూరంగా ఉంటున్న Renu Desai ఇటీవల మీడియాతో మాట్లాడుతూ తన రెండో పెళ్లిపై స్పందించినట్టు ఓ వార్త ప్రచారంలో ఉంది. ఇంతకీ రెండో పెళ్లి గురించి రేణు మనసులో మాట ఏమిటంటే, పవన్ కళ్యాణ్తో తన అనుబంధం ప్రత్యేకమైనదని, ఎప్పటికీ పవన్ మాజీ భార్యగానే ఉంటానన్నారు. పవన్ మాజీ భార్యగానే చలామణి అవుతానని, సినీ పరిశ్రమలో సొంత గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేస్తానని Renu Desai చెప్పినట్టు కథనం వెలువడింది. పవన్ అభిమానులంతా నన్ను వదినా అని పిలుస్తుంటారని, ఆ పిలుపులో వారి అభిమానం, ప్రేమ కనిపిస్తుంది అంటోంది. మరో పెళ్లి చేసుకోవడం ద్వారా పవన్ ప్రేమకు, ఫ్యాన్స్ అభిమానానికి దూరం కాలేను. జీవితంలో జరిగే సంఘటనలను ఆపలేం. ఏది జరిగినా మన మంచికే అని భావించాలి అనే భావనను Renu Desai వ్యక్తం చేసినట్టు సమాచారం. pawan kalyan నుంచి విడాకులు తీసుకున్న తర్వాత Renu Desai తన ఇద్దరు పిల్లలతో కలిసి పూణేలో ఉంటుంది. మరాఠీ చిత్రాలను నిర్మిస్తున్న Renu Desai భవిష్యత్తులో తెలుగులో కూడా సినిమాలు నిర్మిస్తుందేమో చూడాలి.